నగర్ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు మహబూబ్ నగర్ శాసనసభ్యుడు శ్రీనివాసరెడ్డి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో పంచతంత్ర పార్క్తో పాటు పలు ఉద్యానవనాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పచ్చదనం పెంపొందించడంలో దేశంలోనే పట్టణానికి ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా పార్కులను అభివృద్ధి పరుస్తున్నట్లు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పనకు అధికారులు ప్రత్యేకంగా కార్యాచరణ రూపొందించాలని తెలిపారు. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు కార్పొరేషన్ అధికారులకు ప్రజలు సహకారం అందించాలని పిలుపునిచ్చారు.
పంచతంత్ర కాన్సెప్ట్ తోటి పార్క్ ఓపెనింగ్ చేయడం జరిగింది. యోగశాస్త్రాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు చాలా కాలంగా చెప్తున్నది ఏంటంటే, ఒక్కొక్క ఆర్గన్కి ఒక్కో రకంగా ప్రెషర్ వస్తే ఆకుపంక్చర్ విధానంలో బాడీ రిలాక్స్ అవుతుంది, కొన్ని కొన్ని రుగ్మతలు పోతాయి అనేది మన ఆయుర్వేదం కావచ్చు, యోగశాస్త్రంలో ఇవన్నీ రాసినారు పెద్దలు. సో వాటన్నిటినీ కూడా మన మహబూబ్నగర్ ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి పంచతంత్ర కాన్సెప్ట్ తోటి మన కార్పొరేషన్ ఇంజనీర్లు ఇది తయారు చేసిండ్రు. మహబూబ్ నగర్ పట్టణంలో ఇరవై పార్కులను మేము డిజైన్ చేస్తాం. ఎక్కడెక్కడైతే మనకు వీలవుతుందో జంక్షన్స్ డెవలప్మెంట్ కావచ్చు, ఓపెన్ స్పేసెస్ను పార్కుగా చేయొచ్చు. ఒక్కొక్క పార్క్ ఒక్కో రకంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం.
స్వాతంత్ర